హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మా ఊరి అందాలు చూసారా? అరటి చెట్లు, అరటిగెలలు ఎలా వేసినాయో.
వంకాయలు ఉన్నాయి లోపల.
పల్లెటూరు వాతావరణమే వేరండి. ఇప్పుడు టౌన్లో కూడా ఇంటికో చెట్లు ఉంటున్నాయిలేండి బాగానే. పండు మిరపకాయ చెట్లు. అయితే మా ఇంటి మీదకి ఒక చిలక వచ్చింది చూసారా? చక్క రోజు చిలకలు కిలకిలలు, పక్షులు చాలా వస్తాయండి. చక్క మెట్ల మీదకి వాళ్ళని రెండు చిలకలు అప్పుడప్పుడు వస్తాయండి చిలకలు. అలాగే ఆంజనేయ స్వామి కార్తీక సోమవారం కదండి, కుక్క కూడా వచ్చింది చూసారా స్వామి దగ్గరికి, స్వామిని దర్శించుకోవడానికి. మా మా మనవరాళ్ళును మా అమ్మాయి వెళ్ళారండి గుడికి. శివయ్యకి సోమవారం కదండి, ఒత్తులు వెలిగించారు అక్కడ.
ఇప్పుడు వచ్చి దండం పెట్టుకో.
చాలామంది వచ్చి ఒత్తులు వెలిగించారు. ఇదిగోండి మా బుడ్డోళ్ళు,
చేతులెత్తు,
విభూది స్వామిది.
చేతులెత్తు.
ఇదిగోండి ఇలాగా శ్రీ ఆకారం వేసి చక్కగా దీపాలు పెట్టారండి స్వామికి. కార్తీక మాసమే కార్తీక మాసం అండి. ఎందుకని అన్ని మాసాల కల్లా కార్తీక మాసం ప్రత్యేకంగా ఉంటుంది కదండి. ఒక మనసు ఆనందంగా ఉంటుంది. తెల్లవారుజామున లేచి తులసమ్మ దగ్గర దీపాలు పెట్టుకొని కాలువలో దీపాలు వదిలి, అలాగే మాకు బ్లాకీ బక్కీ అని రెండు కుక్కలు వస్తాయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదిగోండి మా వీధిలోకి రెండు కుక్కలు ఉంటాయండి, బ్లాకీ బక్కీ.
వాటికి ఆకలేసినట్టుంది. రాత్రి ఎనిమిదిన్నరకు వండానండి అన్నం వాళ్ళిద్దరి కోసం.
వాళ్ళకి పాపం అన్నం తెలియదేమో ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. వేడివేడిగా అన్నం వండుతున్నానండి.
వేడివేడి అన్నం వండి పెట్టానండి. బ్లాకీకి చారు పోసి పెట్టానండి.
చల్లారి పెట్టాను అన్నం, వేడి వేడి రైసు పాపం చల్లారి పెట్టి పెడుతున్నానని చెప్పి ఇంకోటి వస్తుంది, ఇది బ్లాకీ.
కాసేపు అలిగింది, తర్వాత తిన్నదండి వచ్చి. ఇదిగో ఇక్కడ నుంచి చూడండి, తాకు ఒప్పుకుంటాను. బ్లాకీ బక్కీ అనగానే వచ్చేస్తాయండి రెండూను. పాలు అన్నీ బిస్కెట్లు అన్నీ వేస్తూ ఉంటామండి.
దా బ్లాకీ దా, తిను
అన్నం ఉన్నా పెడతా ఉంటాము.
తిను దా బ్లాకీ తిను
బాగా ఆకలేసినట్టుందండి. రాత్రి చుట్టూ తిరిగేసినాయని అప్పటికప్పుడు వేడిగా వండి పెట్టానండి. బ్లాకీ వచ్చింది కానీ ఇది రాలేదు బుడ్డిది. పొద్దున్నే ఉంటే మళ్ళీ పెరుగన్నం కలిపి పెట్టేశానండి. మళ్ళీ రాత్రి అన్నమును
డబ్బా పడిందా చూడండి లోపల.
చక్కగా ఆనందంగా తినేస్తున్నాయండి. బ్లాకీ అనగానే వచ్చేస్తుంది, బక్కీ అనగానే వచ్చేస్తుంది. ఇది బక్కీ, ఇది బక్కీ అండి, పిల్లల తల్లి. ఇది పిల్లల్ని ఎక్కడో దాచేసిందండి, ఇంకా బయటికి రాలేదు. ఆవురావురు మనం తినేస్తుంది చూడండి పెరుగన్నం. బక్కీని ముందు పిలిచి బ్లాకీని తర్వాత పిలిస్తే అలుగుద్దండి బ్లాకీ.
తిను బ్లాకీ తినమ్మా, నీకోసం వండా, నీకోసం బుడ్డి కోసం.
చక్కగా గుమ్మం దగ్గర కూర్చుంటే అండి వాటికి ఆకలేస్తే వచ్చేసి. ఇవండి మా పల్లెటూరు వాతావరణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks.